Z B nine news కి స్వాగతం. రామగుండం నియోజకవర్గం గోదావరిఖని జవహర్ లాల్ నెహ్రూ స్టేడియంను ఆదివారం సినీ హీరో, మిమిక్రీ ఆర్టిస్ట్ శివారెడ్డి సందర్శించారు. దసరా ఉత్సవాలను ఈసారి అంబరాన్ని అంటేలా ప్రజలకు ఫుల్ ఎంటర్టైన్మెంట్, సంతోషాన్ని అందించే విధంగా రూపొందించే బాధ్యతలను రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సినీ హీరో శివారెడ్డికి అప్పగించారు. ఈ మేరకు ఆయన R G one G M Lalit Kumar, Godavarikhani A C P Madatha Ramesh తో కలిసి జవహర్ లాల్ నెహ్రూ స్టేడియంను సందర్శించి స్టేజీకి సంబంధించిన స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా శివారెడ్డితో పాటు జీఎం, ఏసీపీ మాట్లాడుతూ ఈసారి దసరా ఉత్సవాలను ప్రజలకు ఫుల్ వినోదం, ఆహ్లాదాన్ని పెంచేలా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సూచన మేరకు సింగరేణి సి అండ్ ఎండి బలరాం సమకూర్చిన నిధులతో దసరా ఉత్సవాలను అంబరాన్ని అంటేలా ప్లాన్ చేస్తున్నామని తెలిపారు. జవహర్ లాల్ నెహ్రూ స్టేడియంను సందర్శించిన వారిలో R G one personnel manager Ravinder Reddy, Godavarikhani one town C I Indrasena Reddy, traffic C I Rajeswararao, Singareni Seenanna, Mahankali Swamy, Deeti Balaraju, Mustafa, Peddelli Prakash, Mohit Sunny, Chiguru Sai, Shiva, Vijay తదితరులు పాల్గొన్నారు.
అయ్యా బాగున్నావా?
Thank you sir. మీరు చెప్తేనే కొంచెం.
స్టేజ్ అయితే సరిపోతుంది.
తర్వాత తర్వాత ఏంటంటే ఇది ఇట్లా సింథటిక్ ట్రాక్ చేసే ప్లాన్ ఉంది.
అవు మరి అచ్చా, లెంత్ తక్కువ అవుతుంది మరి. ఇక్కడ కట్టినామనుకోండి, ఈ ఆ మెట్లు ఉన్నాయి కదా, అట్లా స్టే చేసి ఇది ఈస్ట్ కాబట్టి ఇక్కడ రావణాసురుని కానీ లేకపోతే ఆ సైడ్కి రావణాసురుని కానీ అన్న పెడితే, ఇప్పుడు ఆ లైట్లు ఉన్నాయి కదా ఆ పోల్ దగ్గర, ఆ పోల్ లైట్ దగ్గర రావణాసురుని పెట్టేసి.
మామూలుగా ప్రతిసారి ఇక్కడ పెడతాం కదా.
అవు అటు కూడా ఇల్లు
ప్రతిసారి
అంటే ఈ క్రాకర్స్ శివ పేలితే పైన మా రాకెట్లకు దుయ్యను ఇళ్ళలో.
అన్న అదే కాదు, గుడిసెలు అయితే లేవు కదా.
మనం యాక్చువల్లీ ఇక్కడ ఇక్కడ పెడతాం.
నార్త్ మంచిదే ఫేస్.
ఇప్పుడు రావణ
కొడుకులో ఎక్కువ మంది
ఇక్కడ రావణ పెడతాం, రావణ ఇక్కడ పెడతాం,
అటుకేనా?
ఆహా, వస్తుందా? లేదంటే ఓన్లీ ఫ్రంటే వస్తుంది.
అయితే అన్న, మొన్న మనం పోతవరం లేపించినాం కదా, అదేంటిది రెడీమేడ్ షీట్స్?
అది షెడ్ దాంట్లో కూడా బాక్స్ నీకు అంత హైట్ రాదు, హైట్ రాదు బాక్స్. జర్మన్ షెడ్ అది, German shed.
German sheet.
అదేమైందంటే హైట్ వచ్చి ఎయిటీ.
రాబోయే దసరా ఉత్సవాలకు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యం లోపల గోదావరిఖని పట్టణం లోపల ఈ స్టేడియం లోపల పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ప్రజలకు లాస్ట్ ఇయర్ ఏ రకంగానైతే చేసినామో దానికి రెట్టింపు స్థాయిలో ప్రజలను ఉత్సాహపరచడానికి, ప్రజలతోటి దసరా సంబరాలు చేసుకోవడానికి ఇక్కడ జిఎం గారి ఆధ్వర్యం లోపల ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఏర్పాట్లు పరిశీలించడం జరిగింది. దీనికి సంబంధించి ఏర్పాట్లు, పార్కింగు, మిగతా అన్ని ఏర్పాట్లు త్వరలోనే ప్ర ప్రజలకు పూర్తి స్థాయిలో వినోదం కలిగించే విధంగా చేయడం జరుగుతుంది. ఈ ప్రజలను సంబరాలలో పాల్గొనడానికి ఎమ్మెల్యే గారి యొక్క చొరవతోటి మన సినిమా సీనియర్ సినిమా యాక్టర్ శివారెడ్డి గారి టీం బృందం వస్తుంది. వారికి ఏ రకమైనటువంటి అవసరాలు ఉన్నప్పటికీ వాటికి వాటికి సందర్భంగా ప్రజలకు ఎంతమంది వచ్చినా వాళ్ళకు అసౌకర్యం కలగకుండా పార్కింగ్ ఏర్పాట్లు, మిగతా సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
పారిశ్రామిక ప్రాంతంలో దసరా ఉత్సవాలను ఘనంగా జరిపించాలనే సంకల్పంతో గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు రామగుండం ప్రజలందరూ కూడా దసరా సంబరాలను టీవీలలోనే చూడడం కాదు, రామగుండంలో ప్రత్యక్షంగా ప్రజలందరూ కూడా చూసే విధంగా కొత్తగా ఒక ఏర్పాటు చేయాలనే సంకల్పంతో ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి భారీ ఎత్తున డబ్బులు అవసరమైనప్పటికీ కూడా అవసరం అనుకుంటే సొంతగా నిధులు వెచ్చించైనా పర్వాలేదు, కానీ ప్రజలందరికీ ఆహ్లాదకరంగా ఉండే విధంగా ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయాలనే ఆలోచనతోటి ఈరోజు రామగుండం ముద్దుబిడ్డ గౌరవ సోదరుడు శివారెడ్డి గారు తెలంగాణ ఆనిముత్యం మన రామగుండం నుంచి వెళ్ళి ఈరోజు దేశం మొత్తంలో కూడా తనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచుకున్న శివారెడ్డి గారిని ప్రత్యేకంగా పిలిపించి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచన చేసే విధంగా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆహ్లాదాన్ని కోరుకుంటా ఉన్నారు, రామగుండంలో మార్పు కోరుకుంటా ఉన్నారు. రామగుండానికి ఒక ప్రత్యేకమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దాలని ఎలాగైతే గౌరవ ఎమ్మెల్యే గారు ఆలోచన చేస్తూ ఉన్నారో అలాగే ప్రతిది కూడా ఒక కొత్తదనం చూపించాలనే సంకల్పంతో ఈరోజు శివారెడ్డి గారిని ప్రత్యేకంగా పిలిపించడం జరిగింది. వారి నేతృత్వంలో వారి బృందంతో ప్రజలందరికీ కూడా సినిమా యాక్టర్లు వస్తారు, టీవీ యాంకర్లు వస్తారు. ఈ ప్రజలందరూ కూడా టీవీలలో కాదు, నా రామగుండం ప్రజలు డైరెక్ట్గా ఈ ప్రోగ్రాంను తిలకించాలి. వాళ్ళందరూ కూడా మళ్ళా ఒకసారి ఆలోచన చేయాలి, ఇంత అద్భుతమైనది మన రామగుండంలో జరుగుతుందనే విధంగా ఒక కొత్తగా ఒక క్రియేట్ చేసి చూపించాలనే సంకల్పంతో గౌరవ ఎమ్మెల్యే గారు ముందుకు వెళ్తా ఉన్నారు. రామగుండం ప్రజలందరూ కూడా ఒకటే కోరుతా ఉన్నాం, సిద్ధంగా ఉండండి. అక్టోబర్ రెండు తారీఖు నాడు రామగుండం ప్రజలకు పెద్ద ఎత్తున వినోదం ఏర్పాటు చేయిస్తా ఉన్నాం. దాన్ని చూసి ఆనందించే విధంగా ఇంత అద్భుతంగా రామగుండంలో కూడా చేస్తారనే విధంగా గౌరవ ఎమ్మెల్యే గారు నిర్ణయం తీసుకున్నారు. దాని ప్రకారమే ఈరోజు దుబాయ్లో, హైదరాబాద్లో అక్కడ ఇక్కడ స్టేజీలు ఏర్పాటు చేసి ఎట్లయితే కార్యక్రమం తీసుకుంటారో గౌరవ సోదరుడు ఏదైతే మన రామగుండం నుంచి వెళ్ళి దేశ విదేశాలలో కూడా అన్ని ప్రోగ్రామ్స్ ఇచ్చేసి దాదాపుగా తొమ్మిది వేల ప్రోగ్రామ్స్ ఇచ్చి ఈరోజు తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నాడు.
ప్రపంచవ్యాప్తంగా తొమ్మిది వేల ప్రోగ్రాంలు.
కానీ మన ఊరు, మన ప్రజలు, మన ప్రాంతం ఖచ్చితంగా నా నేను పుట్టి పెరిగిన ఊరుకు కూడా అక్కడ ప్రజలకు కూడా వినోదాన్ని అందించాలనే ఆలోచనతోటి ఈరోజు మన దగ్గరికి గౌరవ ఎమ్మెల్యే గారు, బాలన్న గారు, శివారెడ్డి గారు అందరూ కూడా రామగుండం లోకల్ కనుక ఖచ్చితంగా డబ్బులు ముఖ్యం కాదు, నా ప్రజల ఆనందమే ముఖ్యం అని చెప్పేసి ఆలోచనతోటి ఈరోజు వీరిక్కడికి ఎమ్మెల్యే గారి వారి ప్రోద్బలంతో వారి ఆలోచన మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉండండి. అక్టోబర్ రెండు ఎప్పుడప్పుడా అని ఎదురు చూడండి. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా బ్రహ్మాండమైన సంబరాలు జరుపుకునే విధంగా ఇక్కడ ఈ కార్యక్రమం గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంత మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు ప్రజలందరి కోసం వచ్చినందుకు ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన గౌరవ సోదరుడు శివారెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.
M L A Ram Ramagundam Makkan Singh Raj Thakur గారి యొక్క చొరవ మేరకు సింగరేణి ఎండి గారు బలరాం నాయక్ గారు విడుదల చేసిన నిధులతో రానున్న దసరా సంబరాలను ఘనంగా జరుపుకోవడానికి అన్ని రకాల ప్ర ప్రణాళికలు చేయడం జరుగుతున్నది. అందులో భాగంగా ఈరోజు శివారెడ్డి గారు హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా ఈ ఏర్పాట్లను పరిశీలించుకోవడానికి, ఎట్లా రామగుండం ప్రజలను, కార్మిక కుటుంబాలను అలరించడానికి ఏ రకంగా చేస్తే బాగుంటుందని పరిశీలించడానికి ఈరోజు వచ్చారు. అట్లనే గౌరవ మన ఏసీపీ రామగుండం పోలీస్ వారు కూడా ఈ ట్రాఫిక్ని అదంతా కూడా పరిశీలించడం జరుగుతున్నది. సో వీరందరి యొక్క సహకారంతో శివారెడ్డి గారి యొక్క నాయకత్వంలో, గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి యొక్క నాయకత్వంలో ఈసారి దసరా సంబరాలు ఆకాశాన్ని అంటే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు, ప్రణాళికలు చేస్తున్నాం. దీనిలో భాగం పంచుకోవాల్సిందిగా రామగుండము కార్పొరేషను నియోజకవర్గ ప్రజలను, సింగరేణి ఉద్యోగులను, వారి కుటుంబాలందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
మన రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో రాబోయే దసరా ఉత్సవాలని అంబరాన్ని అంటే విధంగా ఎలా చేస్తావో ఏం చేస్తావో నాకు అనవసరం. నా సింగరేణి కార్మికులు కావచ్చు, నా రామగుండం చుట్టుప్రక్కల, గోదావరిఖని చుట్టుప్రక్కల ప్రజలు ప్రతి చోట నుంచి వెళ్ళి వాళ్ళందరూ వచ్చి అద్భుతంగా మునుపెన్నడూ లేని విధంగా ఆనందంతో కేరింతలతో వాళ్ళు ఈ దసరా ఉత్సవాలని బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసే విధంగా నువ్వు ఏర్పాటు చేయాలని చెప్పేసి నాకు చెప్పడం జరిగింది. సో దానికి గాను నేను ఆ, ఇక్కడికి రావడం జరిగింది. రాగానే ఏసీపీ గారు, అలాగే జిఎం గారు, చక్కగా బాలుగారు, ఆ, అందరూ అన్న అందరూ చక్కగా రిసీవ్ చేసుకొని దీన్ని ఎలా చేస్తే బాగుంటుంది, వేదిక గురించి కొంచెం ఆ, మా మాకు కావాల్సినటువంటి మేము మా టీం అంటే లైక్ సినిమాల్లో పాటే పాటలు పాడే వాళ్ళు కావచ్చు, సినిమాల్లో చేసినటువంటి కామెడీ యాక్టర్లు కావచ్చు, లేకపోతే యాంకర్స్ కావచ్చు, పెద్ద టీం రాబోతూ ఉంది. సో యాంకరింగ్ దగ్గర నుంచి మొదలుకొని డ్యాన్స్ వరకు ప్రతి అద్భుతమైనటువంటి కళాకారులతో ఆ, ఇక్కడ అంగరంగ వైభవంగా ఆ, ఈ దసరా ఉత్సవాలు జరగబోతా ఉన్నాయి. దానికి గాను మనకు వేదిక ఎలా ఉంటే బాగుంటుంది, ఎట్లా ఉంటే బాగుంటుంది, అంతేకాకుండా మునుపెన్నడూ మీరు చూడని విధంగా లైటింగ్ కావచ్చు, ఆ, ఏమంటారు క్రాకర్స్ కావచ్చు, ఆ రావణాసురుని మనం ఆ, ఏమంటారు దాన్ని చేసే విధానం కావచ్చు, ఈసారి మునుపెన్నడూ లేని విధంగా ఒక కొత్త రకంతో ఒక అద్భుతంతో ఆ, అద్భుతాలు చూడబోతా ఉన్నారు. సో ఇవన్నీ కూడా మీరు ఆ, చూడ్డానికి తప్పకుండా విచ్చేసి ఈసారి రాబోతున్నటువంటి అంటే అక్టోబర్ రెండో తేదీన దసరా వే వేడుకలు ఇక్కడ జరగబోతున్నప్పుడు మీరందరూ వచ్చి దీన్ని తిలకించవలసిందిగా కోరుకుంటా ఉన్నాను. దానికి గాను ఎంతో సపోర్ట్ చేస్తూ జిఎం గారు, ఆ, అటు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఆ, మా మున్సిపాలిటీ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా చక్కగా సహకరిస్తున్నారు. దాని గురించి ఒకసారి ఆ, మొత్తం డిస్కస్ చేసుకోవడానికని ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. Thank you, thank you so much.